చూడండి, ఈ బొమ్మ చూసిన తర్వాత ఖచ్చితంగా దీని గురించి ప్రపంచానికి చెప్పాలి అనిపించింది, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. అసలు దాన్ని స్వర్గద్వారం అంటారంట, దాంట్లో ఇలా దూరిపోతే స్వర్గానికి పోతారంట అనేది ఒక నమ్మకం. ఇది కన్ఫర్మేషన్ కాదు, ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి. ఇంకా లేదా దాన్ని మోక్షద్వారం అని పిలుస్తారు, అందులో దూరితేనే మోక్షమే వచ్చేస్తుంది. ఇవన్నీ మూఢనమ్మకాలు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చీమ కూడా దూరని ప్రదేశంలో పెద్ద మనిషి దూరితే అది మోక్షద్వారం అంటే నమ్మొచ్చు. బక్కబక్కగా ఉండే వాళ్ళందరూ హాయిగా దూరిపోతారు అందులో. ఇలా ఒంటేలు పెట్టుకొని ఉండే వాళ్ళందరూ హాయిగా దూరిపోతారు. మరీ భయంకరమైన లావుగా ఉండేవాళ్ళు మాత్రం పట్టరు. అక్కడ క్లియర్గా కనపడుతోంది. దీన్ని ఎందుకు నమ్ముతారు? కొద్దిగా లావు ఉండేవాళ్ళు అందులో దూరడానికి ప్రయత్నం చేసి ప్రాణాలు పోయే స్టేజ్కి ఎందుకు తెచ్చుకుంటారు? మన భారతీయుల మీద, ముఖ్యంగా హిందువుల మీద వీళ్ళు మూఢనమ్మకాలను నమ్ముతారు అనే ఒక చెడ్డ పేరుంది. దాన్ని దయచేసి పెంచకండి. ఇటువంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి వెళ్ళడం, దూరడం, ప్రాణం మీదకి తెచ్చుకోవడం, మళ్ళీ బయట వచ్చి ఒక నలుగురు ఐదుగురు ఏదో లాగడం, వీళ్ళైనా బయటికి రాకపోవడం, మరి తన్ని తన్ని ఇలా తొయ్యడం, ఏంటిది అర్థం కాదు. ఆ మాత్రం దూరితేనే మోక్షం వచ్చేస్తుందా? ఇంకా అలాగైతే ప్రతి ఒక్కరూ అదే పని చేయరా? అంతెందుకు, ఆ గుళ్ళో వాళ్ళే కావాలంటే దానికి రొంత ఏమన్నా డ్రిల్లింగ్ గిల్లింగ్ చేసి రొంత పెద్దగా పెట్టరా? మరి ఇంత మూఢనమ్మకాలను నమ్మితే ఎలాగా? మీరు ఈ ఇమేజ్ని బాగా చూస్తున్నారు కదా, ఇంత లామున్న వ్యక్తి అక్కడ పడతాడా? కనీసం కొంచెం అర్థం వద్దా? అంత ఈజీగా మోక్షం వచ్చేటట్టుంటే ఇంకా రమణ మహర్షి, మన స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస వీళ్ళందరూ అంత భక్తితో పూజలు ఎందుకు చేశారు? రామకృష్ణ పరమహంస కొన్ని సంవత్సరాలు పిచ్చి పట్టి తిరిగాడు, అమ్మా కాళీమాత కనపడు కనపడు అని. అప్పుడు ఆయనకు దర్శనం వచ్చింది. అంత ఈజీ నా మోక్షం అంటే? ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, ఎటువంటి పాపము పనులు చేయకండి, ఎటువంటి తప్పుడు పనులు చేయకండి, ఎవరిని మోసం చేయకండి. ఖచ్చితంగా మీరు మోక్షానికి వెళతారు. ఇది హిందూ ధర్మంలో ఉన్నది. ఈ మాట వేదాలలోనే ఉందండి. సత్యంగా ఉండండి, మీరు ఏ దేవుణ్ణి మొక్కాల్సిన పని లేదు, మీకు మోక్షం లభిస్తుంది అని. ఇటువంటి పదాలను నమ్మండి, ఇటువంటి మూఢనమ్మకాలని దయచేసి నమ్మకండి.